ఉస్మానియా యూనివర్సిటీ ఆల్మాల స్టూడెంట్ అసోసియేషన్గా మేము అన్నగారి మీద గోరేటి రమేష్ అన్న పాట పాడి ఎస్ఓటి పోలీసులు వచ్చి ఏదో ఫుడ్ డెలివరీ వచ్చిందని కిందికి పిలిపించి అక్రమ అరెస్టు చేయగానే ఈ యొక్క విద్యార్థి సంఘాలుగా ఇటు సోషల్ మీడియా వేదికగా కానీ అక్కడ ఉన్న ప్రజాప్రతినిధుల దృష్టికి కానీ, అంటే ఒక కళాకారుడు పాట పాడితే ఎంత చైతన్యం అవుతుందో అక్కడ ఉన్న గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ గారు వెంటనే అక్కడ ఉన్న ఏసీబీ గారికి చెప్పించి ఆయనను అరెస్టు చేయాలా అని వాళ్ళని పోలీసు వారిని ఇంటికి తోలి చిత్రహింసలు పెట్టినా కానీ ఎలాంటి భయభ్రాంతులకు గురి కాకుండా ప్రతి కార్యక్రమంలో తెలంగాణ ప్రజానీకాన్ని కానీ ఇక్కడ ఉన్న కోమటులు కానీ వర్తక వ్యాపార సంఘాలు కానీ అందరినీ చైతన్యపరుస్తూ తెలంగాణ ప్రజలకు జరుగుతున్న అన్యాయంపై నిత్యం, అలాగే తెలంగాణ శ్యామన్న ఆయనను కానీ పోలీసులు అరెస్ట్ చేయగానే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘాలుగా మేము వెంటనే ఇక్కడ స్పందించడం జరిగింది. అంటే తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ ఏ సమస్య వచ్చినా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘాలుగా విద్యార్థి నాయకులుగా మేము వెంటనే ఆ యొక్క సమస్యను అడ్రస్ చేయడం ఆనవాయితీగా వస్తుంది. మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమన్నాడు, దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఎక్కడ ఏ సమస్య ఉన్నా ఉస్మానియా యూనివర్సిటీ ఇక్కడ ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషిస్తుందని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మొన్న జరిగిన ఉస్మానియా యూనివర్సిటీ ఠాగూర్ ఆడిటోరియం మీటింగ్లోనే ఆయన ప్రకటించడం జరిగింది. అంటే ఇక్కడ విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం మంచి చేస్తే ప్రశంసిస్తుంది, అదే చెడు చేస్తే ఇక్కడ ఒక ప్రతిపక్ష పాత్ర పోషించి మొట్టమొదటిగా ప్రశ్నించడం అనేది ఇక్కడ విద్యార్థులకు ప్రతి సమస్య మీద ఆనవాయితీగా వస్తుంది. మాకేం సంబంధం అనే ఇక్కడ కొంతమంది వివిధ రాజకీయ పార్టీ నాయకులు మార్వాడీలకు ఓట్లేస్తేనే మీరు గెలవట్లేరు, మేము సకల జనులం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరం కలిసి మిమ్మల్ని ఈరోజు ఆ రాజ్యాధికారం మీద కూర్చోబెడుతున్నాం. వాళ్ళకు మద్దతు తెలిపే పాలక ప్రభుత్వాలు మీరు ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే కష్టార్జితం మాది, రక్త మాంసాలు మాయి, దారబోసి మా రెక్కలతోటి మా అమ్మ నాన్నలు 600 ఏళ్ళు కష్టపడి పన్నుల రూపంలో మీ యొక్క పాలక ప్రభుత్వాలకు చెల్లింపులు చేస్తారు. కాబట్టి ఈ పాలక ప్రభుత్వాలు మార్వాడీల వైపే కాకుండా ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజల వైపు కూడా ఆలోచించేయాలి. ఎందుకంటే వాళ్ళు నాసి రకమైన వస్తువులు తయారు చేసి ఈ ప్రజలకు తక్కువ ధరకే అనే ఆశ కల్పించి అది కొన్ని రోజులు మార్కెట్లో వస్తున్నారు ఆ స్టాండర్డ్. ఇప్పుడు జియో వాడు వచ్చింది మనకు ఒక ముఖేష్ అది ఆదాని అంబానీలు వచ్చి మనకు జియోని తీసుకొచ్చి ఒక 3 నెలలు 6 నెలలు ఒక సంవత్సరం వరకు ఉచితమని చేసిరు, అలవాటు చేసిరు ఆ డాటా ఎంబీలు అనేది. అది లేకుండా మన పిల్లలు ఈరోజు చంటి పిల్లగాడుగానా సెల్లు లేనిది బోధిన పరిస్థితి లేదు, ఏడుస్తుండు స్కూల్కి పోవాలన్నా ఏది కావాలన్నా. కాబట్టి ఈ యొక్క మార్వాడీలు గాన ఒక వస్తువును మార్కెట్లో తీసుకొచ్చి ఈ ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చి దాన్ని తక్కువ ధరలకని ఒక ఆశ చూపించి తర్వాత ఈ యొక్క మన స్థానిక వ్యాపారులు కోమటులు కానీ వివిధ వర్తక సంఘాలు కానీ ప్రతి ఒక్కరు ఈ వ్యాపారాలు చేసుకోకుండా వాళ్ళని అనగదొక్కి వీళ్ళకు చేసే చాలా కుట్ర జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ప్రజాస్వామ్య దేశంలో ఎవరైనా వ్యాపారాలు చేసుకోవచ్చు, కానీ వీళ్ళ యొక్క ఆగడాలు రాజకీయంగానే ఆర్థికంగానే అన్ని అండదండలతోటి మన సుల్తాన్ బజార్లో చూసినాం. ఇది ప్రధానంగా ఈ ఇష్యూ జరగడానికి కారణమైంది సుల్తాన్ బజార్లో ఒక దళిత సోదరుడిపై దాడి జరగడం. వెంటనే అక్కడ ఉన్న కళాకారులు కానీ వాళ్ళంతా పాటలు పాడి ఇది కావాలని మళ్ళీ ఎస్కే జ్యువెలరీ వాళ్ళని వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టించి మా దళిత సోదరుడితోటి ఈ ప్రెస్ మీట్ నాకు ఎలాంటి సంబంధం లేదు, నాకు మార్వాడీలే రక్షణ కల్పించి ఆసుపత్రిలో జాయిన్ చేయించారు అంటుండు. దళిత సోదరుడికి మేము ఒకటే చెప్తున్నాం, అయ్యా నీకు ఆపద వచ్చినప్పుడు అదే దళితులు ఉండి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టడానికి నీకు అక్కడ ఉన్న స్థానిక దళిత సంఘాల నాయకులు నీకు మద్దతుగా తెలిపిర్రు. మార్వాడీలు నీకు ఏమిచ్చిరో మాకు తెలియదు, కానీ నేను మోరు మూసుకుపోయింది. ఆపద ఉన్నప్పుడే మా దళిత సంఘాలు గుర్తొస్తాయా మీకు? అంటే ఒక దళిత సమాజానికి మేము అండగా ఉంటాం ఎక్కడ ఏం జరిగినా. కానీ మేము ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీ రౌండ్ టేబుల్ సమావేశం నుంచి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక సూచన చేస్తున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వారి గారు ఎవరైనా ప్రజాస్వామ్యబద్ధంగా వ్యాపారాలు చేసుకోవచ్చు, కానీ వారు దాడులు చేసే పరిస్థితికి వచ్చిందంటే గత పాలకులు ఆంధ్ర నుంచి తెలంగాణ రాష్ట్రము మనం సాధించుకున్నాం. ఇప్పుడు వీళ్ళు అతి తక్కువ శాతం జనాభా ఉన్న వాళ్ళు వచ్చి ఇక్కడ స్థానిక ప్రజలపై ఈ యొక్క దాడులు కానీ, ఇక్కడ తెలంగాణ సమాజం తాగుబోతులని కానీ, అంటే బహిరంగంగా మీడియా ముందర వాళ్ళు అట్లా మాట్లాడుతున్నారంటే ఇది ఒక తెలంగాణ సమాజం అంతగానో ఆలోచింపజేయాలా. విద్యార్థులు, మేధావులు, కవులు, కళాకారులు అందరూ తెలంగాణ రాష్ట్రం ఎట్ట సాధించుకున్నామో ఈ మార్వాడీల యొక్క బెడద నుంచి గన తెలంగాణ ప్రజలకు నాణ్యమైన వస్తువులు, ఇటు ఫుడ్ కానీ రకరకాలుగా వాళ్ళ యొక్క వ్యాపారాలు ఎట్లున్నాయంటే ఈరోజు భాగ్యనగరం నుంచి పల్లెకి విస్తరించినాయి. భాగ్యనగరంలోని ప్రతి షాపు వాళ్ళదే, వస్త్ర షాపులు వాళ్ళే, ఎలక్ట్రికల్ షాపులు వాళ్ళే, ప్రతి ఒక్కటి చాయ్ బండ్లు, గప్చిప్ బండ్లు, జిలేబీ బండ్లు. అరే నాయన, నీ అయ్యే జాగిరి కాదు ఇది, మా రెక్క కష్టార్జితం నుంచి మా పనులతోటి పొద్దుకులు కష్టపడి ఒళ్ళు అలసిపోయి పొద్దుకులు కష్టపడి ఏదో ఉపశమనం నిద్రపట్టడం కోసం ఏదో కల్లో గిల్లో తాగుతారు. మా తెలంగాణ కల్చర్ అది, సంస్కృతి సంప్రదాయాలు, బతుకమ్మ బోనాలు అన్నట్టు ఈగన మా యొక్క సంప్రదాయాలు. మీరు కావాలని గన మా తెలంగాణ సమాజాన్ని రెచ్చగొట్టకండి. అలా రెచ్చగొట్టి నీళ్లు నిధుల నియామకాలని దోపిడీ చేసినందుకు ఆంధ్ర పాలకుల్ని గన తరిమికొట్టిన చరిత్ర ఈ ఉస్మానియా విద్యార్థులది. రాజకీయ పార్టీలు అన్ని గన ఉద్యమం విమరించే సమయంలో ఈ యొక్క ఉస్మానియా విద్యార్థులు నెత్తినెత్తుకొని మేము పోరాడతామని ఆ రోజు కొట్లాడడం జరిగింది తెలంగాణ రాష్ట్రం కోసం. అదేవిధంగా ఈ యొక్క marwadi మూమెంట్ గన ఈ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘాల శ్రీకాంత్ కానీ, నెల్లి సత్య కానీ, ఇక్కడ ఉన్న వివిధ విద్యార్థి సంఘాల ఉదయ్ కానీ అందరూ ఈ యొక్క భవిష్యత్ కార్యాచరణ ప్రకటించి అసలు ఈ యొక్క ఇష్యూని ఎట్లా అడ్రస్ చేయాలా, ఎట్లా భవిష్యత్తులో పోరాడాలా అనేది భవిష్యత్ కార్యాచరణ కన్నా ప్రకటించడం జరుగుతుంది. ఇక్కడ వచ్చిన పెద్దలు నందిని సిద్ధారెడ్డి సార్ కానీ, జీలకర్ర సీనన్న కానీ, మొన్న సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో వాళ్ళు మొట్టమొదట స్పందించి ప్రభుత్వానికి ఒక మెసేజ్ ఇవ్వడం జరిగింది. మా యొక్క సమాజం మీద మీరు దాడులు చేస్తే మీ సమాజాన్ని పంపే పరిస్థితులు వస్తాయి, మీ యొక్క ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికి పోయి ఎల్లగొట్టేదానికైనా ఈ పెద్దవాళ్ళు కానీ అండగా ఉండి విద్యార్థి లోకానికి కానీ మీరు మద్దతుగా ఉండాల్సిందిగా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘాలుగా, ఆల్ మాల స్టూడెంట్ అసోసియేషన్గా నేను కోరుకుంటున్నాను. జై భీమ్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.